హాయ్ గైస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ధనియాల పౌడర్ ఇవేవి మా ఇంట్లో లేవు. అయినా కూడా మా ఇంట్లో ఉన్న దాంట్లో చికెన్ కర్రీని చాలా టేస్టీగా చేసుకొని తింటున్నాం. ఈ ముక్కలైతే చాలా టేస్టీగా ఉన్నాయి గైస్. ఆయిల్లో ఉల్లిపాయలు వేసాం. ఆ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చాక చికెన్ వేసాం. చికెన్ ముక్కలను అయితే ఆయిల్లో వేసేసాం, మొత్తం కలిపేసాం. అందులో కొద్దిగా టర్మరిక్ పౌడర్ వేసి రుచికి సరిపడా చిల్లీ పౌడర్ వేసేసాం. అండ్ తగినంత సాల్ట్ వేసాం. ఇప్పుడు వేసుకున్న turmeric powder, chilli powder, salt ఇవి మొత్తం ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకున్నాం. ఒకే ఒక టమాటో ఉండే, ఆ ముక్కల్ని కూడా యాడ్ చేసాం. మొత్తం మిక్స్ చేసి లాస్ట్కి కొన్ని వాటర్ పోసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచినాం. ఇప్పుడు చూడండి గైస్, చికెన్ ముక్కలు తీసుకొని తిను తీసుకొని తిను అని అనేలాగా కనిపిస్తున్నాయి కదా మనకి. అందుకే తింటున్నా. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి.